అమ్మమ్మ, నాకు bendakaya pulusu తిని చాలా రోజులైంది.
ఉమ్,
మా ఆయనేమో తినరు.
ఉమ్.
పులుసులు అంటే నేనే తినాలి. నువ్వు ఒకసారి చేసావు, నాకు నచ్చింది బాగా. ఒకసారి మళ్ళీ చేసుకుందాం ఈరోజు.
అవునా? ఇప్పుడు చేసుకుందాం.
చేసుకుందామా?
బెండకాయలు ఉన్నాయి, చింతపండు ఉంది, చేసేసుకుందాం.
నేను కోసి నీకు హెల్ప్ చేస్తాను, ఓకేనా?
కూర ఏం చేయలేదు ఈరోజు నేను కూడా.
నువ్వు కూడా ఇంకా చేయలేదా? అయితే మన ఇద్దరం ఈరోజు bendakaya pulusu తిందాం, ఓకేనా?
ఓకే, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి ఇలా.
ఆయిల్ వేడెక్కినట్టుంది.
ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు కోసి వేసేయాలి. పసుపు వేయాలి. అల్లము ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎక్కువ శాతం నేను అల్లము ఎల్లిపాయ వాడను, సింపుల్గా చేసుకుంటాను నేను. ఇప్పుడు బెండకాయలు వేయాలి, కొంచెం ఉప్పు వేయాలి, సరిపడేంత ఉప్పు వేసుకుంటే చాలు. కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కారం వేయాలి. బెండకాయలను ఇలా చూసారా, ఇలా అంటే అవి ఇరిగిపోవాలా, ఇట్లా కావాలా. అప్పుడు
కారం వేసిన వెంటనే వేసేయచ్చా పులుపు? కొంచెం సేపు ఆగాలమ్మమ్మ.
వేసేయచ్చు. ఇప్పుడు వేస్తా, పులుపు వేస్తున్నా, దాంతోపాటు అదంతా ఉడుకుతుంది కదా. చింతపండు ఉన్న పులుపుని బట్టి ఎవరి ఇష్టమైనట్టు, కొంతమంది తీయగా తింటారు, కొంతమంది పుల్లగా తింటారు.
అమ్మమ్మ, బెల్లం కూడా వేస్తారు కదా కొంతమంది, కొంచెం తీపిగా ఉండాలని.
ఎవరి వేసుకుంటారమ్మా. నాకు నచ్చదమ్మా బెల్లం, నేను తినను.
నాకు నచ్చదు, మన ఇద్దరిది ఒకే టేస్ట్.
కాకరకాయ కూరలో కూడా బెల్లం వేస్తారు, అన్నీ వేస్తారు. చాలామంది కాకరకాయ తినాలంటే ఇష్టపడని వాళ్ళ నేను చేస్తే తింటుండ్రు. మా చిన్నోడైతే మహా ఇష్టంగా తింటాడు.
పిల్లల్లో కాకరకాయ తినడం అంటే కొంచెం కష్టమే, కానీ నువ్వు వండేమో కాబట్టి బెర్రీ తినేస్తున్నాడు.
అది ఇష్టం. నీళ్ళు పోయాలి కదా, పుల్లగా అయితే బాగోదు కదా, మరీ పుల్లగా అయితే.
అంటే కొంతమంది దగ్గరగా చేసుకుంటారు, కొంతమంది పులుసు అంటే యాక్చువల్గా ఇలా చేసుకుంటేనే బాగుంటుంది పులుసు అని.
పులుసు పులుసు కూరలల్లా ఎప్పుడైనా జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్లు మంచి టేస్ట్, మంచి సువాసన వస్తుంది.
అదే ఎందుకు చెప్పు?
పులుపుకు మెంతులు జీలకర్ర చాలా.
అది కాక ఏంటంటే కొంతమంది గ్యాస్ పెయిన్ ఉంటుంది చూడు, పులుపు తినడం వల్ల అనీజీగా ఉంటుందా, మెంతులును జీలకర్ర నములుతారు, దాని బదులు పులుసులో వేసుకొని తినేసామనుకో ఆ ప్రాబ్లమే ఉండదు.
అవునా, నాకు తెలియదమ్మా.
నాకు మా పెద్దమ్మ చెప్పింది.
అవునా, కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది ఇంకా.
అవును, పులుసుల్లో బాగుంటుంది కదా అసలు కొత్తిమీర.
అయిపోయింది బెండకాయ కూర.
bendakaya pulusu రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకొని టేస్ట్ చూద్దాం.
నేను చేసిన బెండకాయ కూర ఎలా ఉందో చెప్పండి, అంతేనా?
నాకైతే బాగా ఇష్టం. మీరు కూడా ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం.